Santhanuthalapadu నియోజకవర్గం మండలంలోని మైనంపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ శంఖారావం బాబు సూపర్ 6 కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ మినీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రం బాగుపడాలంటే మరలా చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని విజయ్ కుమార్ చెప్పారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బొమ్మాజీ అనిల్, మండల పార్టీ అధ్యక్షుడు మద్దినేని హరిబాబు, పార్టీ సీనియర్ నాయకులు బొమ్మినేని రామాంజనేయులు, మాజీ sarpanch Alla Subbarao, Bapatla parliament SCCL secretary Rampathoti Ankarao, Alla Ramu, మండల janasena పార్టీ అధ్యక్షుడు ముద్రగడ ఫణి, మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కంకణాల గోపి, ఆళ్ల అవినాష్, పెరుగు రాము, షేక్ మస్తాన్, ఆళ్ల బ్రహ్మయ్య, రావులపల్లి సురేష్, నాగరాజు, కరిముల్లా, ఏర్ల నారాయణ మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శంఖారావం కార్యక్రమానికి మైనంపాడు గ్రామానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్కు అపూర్వ రీతిన స్వాగతం పలికారు.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని, ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా కదలిరా.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.